కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
నమస్తే, welcome to Suman T V. Kesineni Nani ఈ పేరు తెలియని వాళ్ళు ఉండరు. ఎలక్షన్స్ తర్వాత ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిందో రాజకీయంగా దూరంగా ఉంటున్నానని అఫీషియల్గా ప్రకటించారు. మళ్ళీ యాక్టివ్ అవుతున్నారు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఒకవేళ యాక్టివ్ అయితే ఏ పార్టీ నుంచి ఆయన యాక్టివ్గా ఉంటారు అనే విషయాన్ని ఈరోజు విశ్లేషిద్దాం. మనతో పాటు ఉన్నారు Suman T V chief editor Keshav గారు. నమస్తే సార్.
నమస్తే.
కేశినేని నాని గారు పూర్తిగా రాజకీయాలకి దూరంగా ఉంటా అని చెప్పారు సార్. మరి ఎలక్షన్స్ అయ్యి కొత్త ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ అవుతుంది దగ్గర దగ్గర, మళ్ళీ ఇంతలోనే యాక్టివ్ అవుతున్నారు రాజకీయంగానే వార్తలు వినిపిస్తున్నాయి.
రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీన రిజల్ట్ వచ్చింది.
ఓకే.
జూన్ పదో తేదీ అనుకుంటా, ఒక వారం రోజులతోనే ఆయన ఒక బహిరంగ ప్రకటన చేశాడు, రాజకీయ సన్యాసం అని చెప్పి. కేశినేని నాని గారు అప్పటికి రెండుసార్లు విజయవాడ ఎంపీ. అంతకు ముందర కూడా ఆయన ఆయన రాజకీయ రంగ ప్రవేశమే వివాదాలు, వివాదాస్పద వ్యక్తిత్వం వ్యక్తిత్వం వివాదాస్పద వ్యాఖ్యలు వీటి చుట్టూనే నడిచింది. ఆయన ఎప్పుడైనా రాజకీయం చేశాడంటే ఒక పదేళ్ళు, అది కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న పదేళ్ళే ఒక విధంగా ప్రశాంతమైన రాజకీయ జీవితం నడిపినట్టు.
ఓకే.
ఎందుకంటే రాజకీయాల్లో ప్రశాంతత ఉండదు, ఎప్పుడు ఒడిదుడుకులు ఉంటాయి. బట్ ఆ పదేళ్ళు మాత్రం కొంత మేరకు హుందాగా, కొంత మేరకు గౌరవప్రదంగా, కొంత మేరకు ప్రజల మనసు గెలుచుకుని మళ్ళీ గెలవాలి అనే లక్ష్యంతో పనిచేసినట్టు కనిపించారు ఆయన.
ఓకే.
ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు, ప్రజారాజ్యం పార్టీ పుట్టినప్పుడు ఎవరు ఊహించలే కేశినేని ట్రావెల్స్ అనేటువంటి ఒక సంస్థ. కేశినేని ట్రావెల్స్ అంటే పాపులర్, ఎందుకంటే విజయవాడ హైదరాబాద్ బస్సులు తిరుగుతూనే ఉంటాయి కాబట్టి అప్పట్లో ప్రైవేట్ ట్రావెల్స్ బాగా ఎమర్జ్ అవుతున్నటువంటి టైంలో ఫస్ట్ జనరేషన్ ప్రైవేట్ ట్రావెల్స్లో ఇది కూడా ఒకటి.
అవును.
కాబట్టి చాలామంది కేశినేని అనే ఇంటి పేరు వినగానే కనెక్ట్ అయ్యారు. ఆయన అసలు పేరు, పూర్తి పేరు కేశినేని వెంకటేశ్వరరావు అవన్నీ ఉన్నాయి కానీ కేశినేని నానిగానే పాపులర్. సో రెండు వేల తొమ్మిదిలో చివరి నిమిషంలో ప్రజారాజ్యంలో ఏం జరిగిందో తెలియదు, ప్రజారాజ్యం పార్టీని తిట్టి నానా తిట్లు తిట్టి బయటకు వచ్చిన వాళ్ళలో రెండో వ్యక్తి ఈయన. పరకాల ప్రభాకర్ గారు మొదటి వ్యక్తి, రెండో వ్యక్తి ఏమో ఈయన. సో అక్కడి నుంచి బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత ఇక రాజకీయాల జోలికి పోలేదు ఆయన. చాలా వరకు రాజకీయాలతో కొంత డిటాచ్మెంట్ మెయింటైన్ చేశాడు. అనూహ్యంగా రెండు వేల పదమూడు నాకు గుర్తున్నంత వరకు రెండు వేల పన్నెండులో చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర మొదలైనట్టుంది. ఆ టైంలో ఆయన పాదయాత్ర విజయవాడకి సమీపించేటువంటి సమయంలోనూ ఆ సందర్భంలో ఆయన పార్టీలో చేరారు, తెలుగుదేశం పార్టీలో.
ఓకే.
ఆ రెండేళ్ళు కష్టపడ్డారు, ఫలితం దక్కింది. రెండు వేల పద్నాలుగులో ఆయనకి ఎంపీ టికెట్ లభించింది. సో రెండు సార్లు లగడపాటి రాజగోపాల్ ఎంపీగా చేసినాక మూడోసారి ఆయన ఓడిపోయాడు, కేశినేని నాని ఎంపీగా గెలిచాడు.
గెలిచారు.
సో ఫస్ట్ టర్మ్లో అది అధిష్ట అధిష్టానంతో సయోధ్య ఉంది, కొత్త రాష్ట్రము ఏదో చేయాలనే తపన ఉంది. ఆ క్రమంలో టాటా ట్రస్ట్ల నుంచి రకరకాల ప్రయత్నాలు చేసి ఆయన వంతుగా ఆయన సర్వీస్ చేశారు. దాని ప్రతిఫలం రెండు వేల పంతొమ్మిదిలో కనబడింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతికూలత ఉండి తెలుగుదేశం పార్టీ గెలిచిన మూడంటే మూడు ఎంపీ సీట్లో విజయవాడ ఒకటి. అంటే అక్కడ కేశినేని నాని బలమైన నాయకుడిగా నిలబడినట్టే మనం చూడాలి. కానీ తర్వాత కాలంలో ఆయన ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. ఈ కొంతమంది ఎలా ఉన్నారంటే, వాస్తవానికి చంద్రబాబు నాయుడు కూడా నలభై ఆరేళ్ల వయసులోనే సీఎం అయ్యారు.
ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అని ఒక విజన్ అనౌన్స్ చేశారు, కానీ ట్వంటీ ట్వంటీ వరకు నేనే సీఎం ఉంటానని చెప్పలేదు. అయితే ప్రతిపక్షాలు చెప్పినాయి ఆయన సీఎంగా అప్పటి వరకు ఉంటాడు, ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అంటే ఇది కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు ఆయనే సీఎం ఉంటాడని ఆయన నమ్ముతున్నారని చెప్తున్నారు కదా. ఇలాగే వక్ర భాష్యాలు అప్పుడు కూడా చెప్పినాయి అనమాట. సో అందుకని చెప్పని చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి సందర్భం కానీ, ఆయన పార్టీని నడిపిస్తున్నటువంటి విధానం కానీ, బహుశా రెండు వేల పంతొమ్మిదిలో తర్వాత ఓడిపోయిన తర్వాత, ఎందుకంటే అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఏ పార్టీ అయినా బలహీనపడుద్ది. ఇప్పుడు మనం తెలంగాణలో చూస్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు అప్రతిహతంగా చక్రం తిప్పినటువంటి కేసీఆర్ గారు ఇప్పుడు అడ్డదిడ్డమైన మాటలతో అవమానం పాలు చేస్తున్నారు.
అవును.
సో చంద్రబాబు నాయుడు గారు కూడా అటువంటి స్థితిని ఎదుర్కొన్నారు. పైగా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలకు పరిమితం కావడం, మూడింటే మూడు ఎంపీ సీట్లు రావడం, ఇది కొంత ఇబ్బందికరమైనటువంటి సందర్భంలో ఎందుకు ఆయన జరిగారు. కొంతమంది టీడీపీ నుంచి ఉన్నటువంటి అసమ్మతి గళం ఎలా ఇది, ఇప్పుడు వల్లభనేని వంశీ జైల్లో ఉన్నాడు కదా, అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా గన్నవరం నుంచి గెలిచిన వ్యక్తి అయినా కానీ ఒక ఆరు నెలల నుంచి సంవత్సర కాలంలోనే డిటాచ్మెంట్, పార్టీ వ్యవహారాలతో డిటాచ్మెంట్లోకి రావడం అట్లా. కేశినేని నాని గారి ఎపిసోడ్ కూడా దాదాపు అలాగే జరిగింది.
ఓకే.
కానీ చివరి వరకు అనూహ్యంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత కేశినేని నాని రోలు చాలా డిఫరెంట్గా మార్చుకున్నాడు. అప్పటి వరకు తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉన్నాడు అనేటువంటి సంకేతాలు, అసంతృప్తితో ఉన్నాడు అనేటువంటి సంకేతాలు, కుటుంబంలో ఒక అసంతృప్తి, ఈయన చేస్తున్నటువంటి కొన్ని బహిరంగ వ్యాఖ్యలు, కొన్ని ట్వీట్లు పార్టీని ఇబ్బంది పెడుతున్నాయి అనేటువంటి సంకేతాలు, ఇవన్నీ పార్టీ అధిష్టానం కూడా గమనించింది. కాబట్టి స్లోగా వాళ్ళ కుటుంబం నుంచి ఇప్పుడు ఎంపీ గారు కేశినేని చిన్నిని ఎంకరేజ్ చేస్తుంది. సో దీంతో ఒక డిఫరెన్స్ అనేది స్టార్ట్ అయింది. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారో అప్పుడు కేశినేని నాని ఢిల్లీలో చాలా వరకు సమన్వయం చేశారు. అంటే అప్పటి వరకు ఆయన చేసిన పాపాలన్నీ కడిగేసుకునే ప్రయత్నమా, ప్రాయశ్చిత్తమా ఏదనుకుంటా మనకు తెలియదు. బట్ ఏంటంటే ఆయన ఒక ప్రయత్నం చేశారు. అయినా కానీ అధిష్టానం నమ్మల. ఎందుకంటే రేపు టికెట్ ఇస్తే మళ్ళీ ఈయన ఇంకొక ఏకుమేకైనా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదనేటువంటి అధిష్టానం క్లియర్గానే ఒక లైన్ గీసుకుని వెళ్ళింది. అందులో nara lokesh గారి పాత్ర కూడా చాలా కీలకమైంది. ఎందుకంటే ఆయన పాదయాత్ర చేసినప్పుడు, యువగళం పాదయాత్ర చేసినప్పుడు కేశినేని నాని గారి కంటే కేశినేని చిన్ని గారికి ప్రాధాన్యం ఇచ్చారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో బాధ్యతలు నిర్వహించడంలో, గన్నవరంలో సభ నిర్వహించడంలో చిన్ని గారి పాత్రకి ఆటోమేటిక్గా పార్టీ ఒక ఎలివేషన్ ఇస్తూ వస్తుందనే సంకేతాలు వచ్చింది. సో చివరి నిమిషంలో సీట్ రాదనే క్లారిటీ నానికి వచ్చింది. ఆయన ఎన్ని తిట్టగలడో అన్ని తిట్టారు, పార్టీ వదిలేసి బయటికి వెళ్ళారు.
ఓకే.
పార్టీ అసలు నామరూపాలు లేకుండా చేస్తారనేటువంటి మాట చెప్పారు. కృష్ణా జిల్లాలో ఉన్న నాయకులు అందరూ, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న నాయకులు అందరూ ఆయన కంట్రోల్లోకి వస్తారు, ఒక్కరు తప్పితే ఎవరు వెళ్ళా. ఆయన కోలగట్ల స్వామి కాదు కాదు స్వామిదాస్ గారు అనుకుంటా, మైలవరం తిరువూరు తిరువూరు కంటెస్ట్ చేసిన ఆయన ఆయన ఎవరో ఒక్క ఆయన వెళ్ళారు, కరెక్ట్ గుర్తులేదు నాకు కూడా. ఆయన మినహా ఎవరు వెళ్ళలేదు. చివరికి ఆయన మినహా ఎవరు అసలు గెలవలేదు. ఈ ఉమ్మడి జిల్లాలో పరిస్థితి ఏంటంటే, ఉమ్మడి కృష్ణా జిల్లా పరిస్థితి కానీ గుంటూరు జిల్లా పరిస్థితి కానీ చాలా దయనీయమైన స్థితిలోకి వైసీపీ వెళ్ళిపోయింది, అధికారం కోల్పోయింది. సో ఆ ఆవేశంలో, బహుశా ఆ భావావేశంలో ఆయన ఒక ప్రకటన చేశారు, రాజకీయ సన్యాసం అని. బట్ ఇప్పుడు మళ్ళీ రియలైజేషన్ జరిగినట్టుంది. ఎందుకంటే రాజకీయ సన్యాసం రాజకీయంలో ఒకసారి అధికారాన్ని అనుభవించిన తర్వాత ఏంటంటే అంత ఈజీగా వదులుకోబుద్ది కాదు.
ఓకే.
సో బహుశా ఆయన మళ్ళీ రియలైజేషన్ జరిగినట్టుంది. గత కొద్ది రోజులుగా, ఇంకా చెప్పాలంటే ఒక రెండు మూడు నెలలుగా ఆయన మళ్ళీ యాక్టివేట్ అయ్యారు. ఎందుకంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలే కదా అయింది. ఒక ఐదారు నెలలు సైలెంట్గా ఉన్నారు. గత రెండు మూడు నెలల నుంచి మళ్ళీ యాక్టివేట్ అయ్యి జన సమీకరణ, కార్యకర్తల సమీకరణ, సమాలోచనలు, ఈ ప్రయత్నాలు ఏవో జరుగుతున్నట్టుగా ఒక సమాచారం వస్తుంది.
ఓకే. టీడీపీ నుంచి వచ్చేసారు, వైసీపీ నుంచి ఓడిపోయారు. రీసెంట్గా కూడా పురంధేశ్వరి గారిని కలిసినట్లుగా కూడా మనకి సమాచారం అందుతుంది.
అవును అవును అవును
అంటే బీజేపీకి వెళ్తారు, బీజేపీలో జాయిన్ అవుతారు, బీజేపీ నుంచి యాక్టివ్ అవుతారని అనుకోవచ్చు అంటారా సార్?
అంటే కేశినేని నాని గారికి ఉన్నటువంటి ఒక అడ్వాంటేజ్ అంటే రెండు టర్ములు ఎంపీగా చేయడం వలన ఢిల్లీలో కొంత సత్సంబంధాలు ఏర్పరచుకోగలిగారు. వాటి ఫలితంగానే ఆయన చంద్రబాబు నాయుడు గారి అరెస్టు సమయంలో లోకేష్ గారి అపాయింట్మెంట్స్ ఆ విషయంలో కూడా కొంత చొరవ చూపించేటువంటి అవకాశం దక్కింది ఆయనకి. సో బహుశా ఢిల్లీ నుంచి ఆయన ఏదన్నా ఒక సంకేతం అందుకోవడం వలన పురంధేశ్వరి గారితో భేటీ అయినట్టుగా, ఒకసారి కాదు రెండు మూడు దఫాలుగా భేటీ అయినట్టుగా, తన వర్షన్ వినిపించినట్టుగా ఒక సమాచారం అయితే ఉంది. పురంధేశ్వరి గారు ప్రస్తుతం రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు కాబట్టి ఒకటి ఈ ఓడిపోయిన వాళ్ళు, అలానే ఇక మళ్ళీ రాజకీయ భవిష్యత్తు మనకు ఉండదేమో అనుకున్న వాళ్ళందరూ షెల్టర్ పార్టీలుగా, ముఖ్యంగా తెలుగుదేశాన్ని టార్గెట్ చేసి తిట్టిన వాళ్ళేమో అటు జనసేన, బీజేపీ అని ఎత్తుక్కుంటున్నారు.
ఓకే.
బీజేపీకి ఇక్కడ పెద్ద స్థానం లేదు కాబట్టి బీజేపీ అనేది అవకాశాన్ని బట్టి ఇస్తుంది. అలానే జనసేన టార్గెట్ చేసి తిట్టిన వాళ్ళు ఇటు టీడీపీనా బీజేపీనా అని చూస్తున్నారు. కాబట్టి బీజేపీ ఒక కంబైన్డ్ షెల్టర్ అవుతుంది అందరికీ.
ఓకే.
కేంద్రం నుంచి ఏదన్నా ఆశీస్సులు ఉన్నాయనుకోండి, ఇప్పుడు కేశినేని నాని గారు కూడా అదే చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. కానీ బీజేపీ అటువంటి నిర్ణయం తీసుకుంటే అది ఒక బలమైన సంకేతం అయితే. ఎందుకంటే ఇప్పుడు ఎవరినైతే కేశినేని చిన్నిని ఆయన వ్యతిరేకించి వాళ్ళ కుటుంబ సభ్యుడే, సొంత బ్రదరే కదా, ఆయన ఇక్కడ ఎంపీగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన తీసుకొచ్చి ఏ పొజిషన్లో పెడతారు, రేపు పొద్దున ఏ పొజిషన్కి ఆయన కంటెస్ట్ చేయించాలనుకుంటారు. సో ఇది ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది అనుకుంటే కూడా ప్రతిరోజు ఒక రచ్చ నడిచేటువంటి అవకాశం ఉంటుంది.
Okay.
Plus B J P M L A Sujana Chowdary గారు విజయవాడ వెస్ట్ నుంచి కంటెస్ట్ చేస్తుంటే కూడా అడ్డమైనటువంటి భాషలో ఆయన తిట్టారు, తోలనాడారు, అవమానించారు, గేలి చేశారు. ఎన్ని రకాలుగా ఆయన పరాభవించాలో అన్ని రకాలుగా పరాభవించారు. అలాంటిది ఎవరూ ఊహించని స్థాయిలో సుజనా చౌదరి విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యేగా బీజేపీ సీటు మీద గెలిచారు. ఎందుకంటే బీజేపీ ఇప్పటివరకు గెలవని సీట్ అది, గెలుస్తుందని అనుకుంటానికి అవకాశం కూడా లేని సీటు. ఎందుకంటే మైనారిటీ ఓటింగ్ శాతం ఎక్కువ ఉన్నటువంటి సీటు. లాస్ట్ టైం కూడా అతను మాజీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్, మాజీ మంత్రి ఎమ్మెల్యే, ఆయన ట్రై చేసి చివరి నిమిషంలో ఓడిపోయాడు రెండు వేల పద్నాలుగులో. సో ఈ లెక్కలన్నీ చూసినప్పుడు వీళ్ళ నుంచే ప్రతికూలత ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కేశినేని నాని గారిని బీజేపీలో రాణిస్తారా ఫస్ట్ పాయింట్. ఆయన టార్గెట్ చేసింది కూడా విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే సీటుని టార్గెట్ చేసి, ఎందుకంటే వాళ్ళ కూతురికి ఆ సీటు ఇప్పించాలని కూడా ప్రయత్నాలు చేశారు ఆయన. వాళ్ళ కూతురు అక్కడ వార్డు మెంబర్గా కూడా పోటీ చేసి గెలిచారు. ఒకవేళ విజయవాడ ఈ నగరపాలక సంస్థలో కనుక తెలుగుదేశం మెజారిటీ వచ్చి ఉంటే ఆమెను మేయర్ చేయాలనేటువంటి కలలు కూడా. కాబట్టి బీజేపీతోనూ సున్నం పెట్టుకున్నాడు ఆయన, టీడీపీతోనూ సున్నం పెట్టుకున్నాడు.
ఓకే.
సో ఎన్ని రకాలుగా జనసేనలోకి ఆయన వెళ్ళలేడు. ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీ అప్పుడు చిరంజీవి గారిని ఆయన అవమానించినటువంటి రీతిలో మరొకళ్ళు ఎవరో అవమానించి ఉండరు. అంత ఘోరమైనటువంటి భాష విజయవాడలో ఆయన ప్రెస్ మీట్ పెట్టి తిట్టాడు.
Okay.
ప్రజారాజ్యం పార్టీ ఆఫీస్లోనే హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి పరకాల ప్రభాకర్ గారు తిట్టారు. కాబట్టి ఏ పార్టీలోకి ఆయన రాణిస్తారు?
ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. సన్యాసాన్ని విడి విడి విడిచిపెట్టి, రాజకీయ సన్యాసాన్ని విడిచిపెట్టి మళ్ళీ రాజకీయ వస్త్రాలను ధరించాలనే ప్రయత్నాల్లో ఉన్నారు. ఇది సఫలమయ్యేటువంటి ప్రయత్నాల్లాగా అనిపించడం లేదు. ఎందుకంటే
సార్ పార్టీకి ప్లస్సా మైనస్సా అనేది ఏమో కానీ ఈ కేశినేని నానికి ఏ విధంగా ఉండొచ్చు సార్ మళ్ళీ రీఎంట్రీ ఇవ్వడంలో?
రీఎంట్రీ అంటే ఇప్పుడు ఆయన అంత జననేత లేరు, ఆయన లేకపోతే రాజకీయం లేదు అనుకునేటువంటి పరిస్థితి విజయవాడ పార్లమెంటు పరిధిలో కానీ విజయవాడలో ఏదైనా ఒక అసెంబ్లీ పరిధిలో కానీ ఉందని నేను అనుకోవట్లేదు.
ఓకే.
ఎందుకంటే నేను దాదాపు ఒక ఇరవై ఏళ్ళ నుంచి రాజకీయాలు, ఈ రాజకీయాలు ముఖ్యంగా ఇరవై ఐదేళ్ల నుంచి చూస్తున్నాం. ఇంకా చెప్పాలంటే ఒక ముప్పై ఐదేళ్ల నుంచి మేము అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం, ఎవరెవరు గెలుస్తున్నారు, ఎవరు ఎన్నిసార్లు గెలిచారు, ఇవన్నీ చూస్తే. కాబట్టి ఇప్పుడు కేశినేని నాని నాని గారిని రా రమ్మని పిలిచే వాళ్ళు ఎవరు లేరు. ఆయన ఎవరితోన్నా పిలిపించుకుంటేనే ఆ అవకాశం దక్కేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఆయన ఏంటంటే రాజకీయంగా ఒక పవర్ కావాలి, ఒక పవర్ సెంటర్ ఉండాలి అనేటువంటి ప్రయత్నాల్లో బహుశా బీజేపీ అధిష్టానానికి వాళ్ళకి తెలియదు కదా లోకల్ పాలిటిక్స్ ఏముంటాయి అనేది.
ఓకే. అవును.
సో ఏమున్నా కానీ పురంధేశ్వరి గారితో మాట్లాడండి అని చెప్పని డైరెక్షన్ ఇచ్చి ఉండొచ్చు, ఎందుకంటే ఇక్కడ ఆమె రాష్ట్ర పార్టీ ఇన్ఛార్జ్ కాబట్టి. సో ఈయన ప్రయత్నాలు ఈయన చేస్తున్నారు. ఎవరితోనూ ఇబ్బంది కలగనటువంటి పరిస్థితుల్లో, ఇబ్బందులు లేనటువంటి స్థితిలో ఆయన ల్యాండ్ అయ్యే అవకాశం లేదు కాబట్టి ఆయన ఆశలు సఫలం కావడానికి కొంత వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆయన ఆవేశానికి, ఆయన ఎదుటి వాళ్ళపైన కోపం వస్తే ఆయన చూపించేటువంటి ఆగ్రహ జ్వాలలకి బలైన వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
ఓకే.
తెలుగుదేశం పార్టీ అధినేత దగ్గర నుంచి ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారి దగ్గర దాకా అందరిపైన ఆయన చూపించాల్సినంత అక్కసు చూపించారు. కాబట్టి అంత ఆషామాషిగా ఆయన ఎంట్రీ ఉంటుందని నేను అనుకోవట్లేదు. ఒకవేళ బీజేపీ కనుక ఈ ఆహ్వానాన్ని కనుక మన్నిస్తే అది స్వయంకృతాపరాధం అయ్యే అవకాశం ఉంటుంది.
ఓ
ప్లస్ లోకల్ రాజకీయాల్లో చిచ్చు పెట్టేటువంటి అంశం అవుతుంది. ఎందుకంటే ఇంకొక నాయకుడిని సుజనా చౌదరి గారు లాంటి ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు, నెక్స్ట్ టైం బీజేపీకి సంబంధించి విజయవాడ ఎంపీ టికెట్గా ఆయన ప్రమోట్ చేస్తామని చెప్పారంటే కన్సిడర్ చేయొచ్చు బీజేపీ శ్రేణులు కూడా. కేశినేని నానిని తీసుకొచ్చి బీజేపీ వాళ్ళు గెలిపించారంటే ఓటు వేసేవాడు కూడా వేయడు. కాబట్టి ఎలక్షన్కి ఇంకా టైం ఉంది.
ఓకే.
బట్ రాజకీయం ప్రతిరోజు జరిగేటువంటి యాక్టివిటీలో వీళ్ళ ప్రాధా వీళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు, వీళ్ళ ప్రాధాన్యాలు కూడా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి కదా. ఆయన ఇంకేమన్నా ఉంటే నామినేటెడ్ పోస్టుల్లో ఏమన్నా ప్రయత్నాలు చేసుకుంటే అవకాశం ఉంటుంది. కానీ డైరెక్ట్ ఎలక్షన్స్కి ఆయన రిటైర్మెంట్ ఇచ్చేసినట్టే. ఆయన రాజీనామాని ప్రజలు ఆమోదించారు, ఆయన రాజకీయ సన్యాసాన్ని కూడా ప్రజలు ఆమోదించారు.
ఓకే. సార్ ఇంకా వాళ్ళ అమ్మాయి గురించి కూడా ఏమైనా మాట్లాడుంటారేమో అని కూడా అనుకోవచ్చు కదా సార్?
అంటే అది తర్వాతి కార్యక్రమం. వాళ్ళ అమ్మాయిని ఇప్పుడు కొన్ని చోట్ల జరుగుతున్నాయి అలానే.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు నేరుగా పార్టీలోకి వస్తే ఇబ్బంది అనుకున్నప్పుడు వాళ్ళ కూతుర్ని ఎంట్రీ చేయొచ్చు. ఎందుకంటే ఆమెకు భవిష్యత్తు ఉంటుంది కాబట్టి ఆమెకు పెద్ద వ్యతిరేకత రాకపోవచ్చు, ఆమె జాయినింగ్కి పెద్ద వ్యతిరేకత రాకపోవచ్చు. ఒకవేళ ఆమె వచ్చినా కానీ ఒక క్యాండిడేట్గా ఉంటుంది. అది ఏ స్థాయి క్యాండిడేట్ అనేది ఆమె ఎంత యాక్టివ్గా పార్టీలో తిరుగుతారనే దాని మీద ఆధారపడి ఉంటుంది. దానికి కొంత సమయం పట్టొచ్చు.
ఓకే.
సో మీరు అన్నట్టుగా ఆ ప్రయత్నాలను కనుక వస్తే కనుక ఎవరు పెద్దగా ఏం పెద్ద సీరియస్గా తీసుకోరు. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ కాబట్టి వాళ్ళు ఇష్టం అన్నట్టుగా వదిలేస్తారు. బట్ కేశినేని నాని గారు వస్తున్నారంటేనే కూటమి నుంచి ప్రతికూలం ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుంది అది.
ఓకే. కొంచెం హీట్ పెరిగే అవకాశాలు. Okay sir, thank you.
Thank you.